దేవుడు అంటాడు, పోయి అమాలేకీయులని బొత్తిగా హతమార్చు, అక్కడున్న కొల్ల సొమ్ముని ఏది కూడా తీసుకోవద్దు, అన్నిటినీ దహించి వేసేయండి అని చెప్తాడు. కానీ సౌలు మంచి వాటిని ఇష్టపడి మరి జనులకి భయపడి మంచి వాటిని అన్నిటినీ తీసుకొని వస్తాడు, దహించాడు. ఎందుకు అలా చేసినావు సౌలు అని అడిగితే సమూయేలు, మరి నేను ఇవి బలి ఇవ్వడానికి నేను తెచ్చినా అంటాడు. అప్పుడు దేవుడు ఒకడు దహన బలులు బలులను బలులను అర్పించుట వలన ఒకడు తాను సెలవిచ్చిన ఆజ్ఞను గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను ఒకడు బలులను దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము,
బలులు అర్పించుట కంటే
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు
ఆజ్ఞను గైకొనుటయు, పొటేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే
పొటేళ్ల కొవ్వు అర్పించుట కంటే
మాట వినుటయు శ్రేష్టము.
ఆ మాట వినుటయు శ్రేష్టం. ఇక్కడ మనము కొన్ని నేర్చుకోవాలి, ముందే నేర్చుకోవాలి. పాత నిబంధన గ్రంథ కాలంలోనే నేర్చుకున్న విషయం ఏంటంటే, ఒకడు దేవుని మాట వినాలి. వినుట వలన దేవుడు సంతోషించినట్లు మనం బలులను కానీ మరి దహన బలులను కానీ అర్పిస్తే సంతోషించాడు. సో ఈరోజు మాట వినుట, వి ఒబీడియన్స్, విధేయత అనేది చాలా ప్రాముఖ్యం. చాలా మట్టుకు క్రైస్తవత్వంలో కొదువైంది విధేయత. ఇప్పుడు మీరు అన్నారు అనుకోండి, నేను మీరు చర్చికి వస్తున్నారా అంటే చర్చికి వస్తున్నారా అనొచ్చు, కానుకలు వేస్తున్నారా అంటే కానుకలు వేస్తున్నారా అనొచ్చు, బైబిల్ చదువుతున్నారా అంటే బైబిల్ ఎస్ చదువుతున్నాం అనొచ్చు, మరి సువార్త చెప్తున్నారా అంటే సువార్త చెప్తున్నాం అనొచ్చు. కానీ దేవుని మాట వింటున్నారా అంటే ఎంతమంది ఎస్ అని చెప్తారో తెలియదు నాకు. సో ఇవన్నీ చేస్తూ ఉన్నారు, కానీ దేవుని మాట వింటా ఉన్నారా అంటే వినట్లేదు. సో దేవుని మాట వినకుండా, విధేయత చూపించకుండా మనం సువార్త చేసినా, ప్రసంగించిన, కానుకలు ఇచ్చిన, చర్చికి వచ్చిన, బైబిల్ చదివినా, ఇంకా ఏమైనా పాటలు పాడినా, స్తుతించినా దేవుడు మన జీవితం ద్వారా సంతోషించాడు. సంతోషం రిజెక్ట్. ఏదైతే పనిని దేవుడు సౌల్కి ఇచ్చాడో, రాజు పనిని, దాన్ని తీసేసుకున్నాడు. ఎందుకు? విధేయత చూడలే. పిలిచాడా? పిలిచాడు. అభిషేకించాడా? అభిషేకించాడు. కానీ మాట వినలే, దేవుడు ఇష్టపడలే. ప్రభు పక్షాన మరి యుద్ధాలను చేసి జయించాడా? జయించాడు, కానీ మాట వినలే. సో అలాగనే మనం కూడా విధేయత కనుక చూయించకుంటే దేవుడు సంతోషించాడు. సో క్రైస్తవత్వంలో చాలా ప్రాముఖ్యమైంది విధేయత. ఈరోజు నేను మరి ఆ విధేయత మనము ఎలా నేర్చుకోవాలి అన్న విషయాన్ని నేను పంచుకుంటా. ఏం పంచుకుంటా? విధేయత ఎలా మనము నేర్చుకోవాలన్న విషయాన్ని నేను పంచుకుంటా. ఏదైనా ఒకటి నేర్చుకోవాలి అని అంటే చాలా మట్టుకు, చాలా మట్టుకు కదా, అన్నిసార్లు కూడా మనం యేసుక్రీస్తు ప్రభు నుండే నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువే మనకి మాదిరి, యేసుక్రీస్తు ప్రభువే మన డిక్షనరీ. డిక్షనరీ అంటే ఏదైనా అర్థం కాకపోతే మనం ఏం చేస్తాము? డిక్షనరీలో చూస్తాం. నిఘంటు అంటాం తెలుగులో, నిఘంటులో చూస్తాం డిక్షనరీలో. సో ఏదైనా మీకు అర్థం కాకపోతే మీరు సువార్తలు చక్కగా చదవాలి. పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడగాలి. ఏమనంటే పరిశుద్ధాత్మ దేవ మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించు, యేసుక్రీస్తు ప్రభు ఒక మహిమని మాకు బయలుపరచు అని. అప్పుడు మనకేమవుతుందంటే యేసుక్రీస్తు ప్రభు ఒక జీవితంలో జరిగిన సంఘటనలు, యేసుక్రీస్తు ప్రభు ఒక జీవితం, యేసుక్రీస్తు ప్రభు ఒక మహిమ అంటే క్రియలు మనకి బయలుపరచబడతాయి. సో మన డిక్షనరీ, మన మాదిరి, మన విశ్వాసానికి కర్త ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. సో యేసుక్రీస్తు ప్రభు మరి విధేయత ఎలా నేర్చుకున్నాడు అన్నాడు చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అండి. ఇది కనుక మనం నేర్చుకున్నాం అనుకో, చాలా మట్టుకు మనం విధేయత నేర్చుకుంటాం. మనము కొన్ని అపోహల నుండి విడుదల కలుగుతుంది. మళ్ళీ మనకి చాలా శ్రద్ధగా వినయ భక్ భయభక్తులతో మనం ఈ విషయాన్ని మరి విందాం, ఓకేనా? అందరు కూడా బయట మనకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నది, అయినా కానీ ప్రార్థన పూర్వకంగా విధేయత యేసుక్రీస్తు ప్రభు నేర్చుకున్నాడంట. ఎలా నేర్చుకున్నాడు అన్న విషయాన్ని మనము రెండు వచనాలని కంఠస్థం చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఐదవ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక, అందరం కూడా బైబిల్ ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా, యవనస్తులు పెద్దలు అందరు కూడా, ఇన్ కేస్ మీ దగ్గర సెల్ ఫోన్లో ఉంటే కూడా చూడండి, ఓకేనా? మనం హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చేద్దాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు విధేయత నేర్చుకున్నట్టు చూస్తూ ఉన్నాం. నేర్చుకున్నాడంట. ఎలా నేర్చుకున్నాడు అన్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తాం. ఓకే, చదవ.
ఆయన
ఆయన
కుమారుడయుండియు
ఆయన కుమారుడై ఉండి
తాను పొందిన శ్రమల వలన
తాను పొందిన శ్రమల వలన
విధేయతను నేర్చుకొనెను.
ఆ విధేయతను నేర్చుకొనెను. చూడండి, యేసుక్రీస్తు ప్రభు విధేయత నేర్చుకోవాలనా? ఎస్, నేర్చుకున్నాడు. మనకు అనుకోవచ్చు యేసుక్రీస్తు ప్రభు విధేయత నేర్చుకోవడం ఏంది అని అనిపించవచ్చు. అంటే నిజంగా ఆయన దేవుడుగా, దేవునితో సమానంగా ఉండే, కానీ ఎవరికి విధేయత చూపించే అవసరము లేకుండే. కానీ తాను రిక్తుడుగా మన మధ్యలోనికి వచ్చాడు. తన్ను తాను తగ్గించుకున్నాడు, రిక్తునిగా అన్ని విడిచిపెట్టుకొని వచ్చాడు. వచ్చి మరి ఎలా నేర్చుకున్నాడంట విధేయత? తాను పొందిన శ్రమల ద్వారా విధేయతను ఏం చేసుకున్నాడంట? నేర్చుకున్నాడు. ఏం దేని ద్వారా నేర్చుకున్నాడండి? తాను పొందిన శ్రమల ద్వారా. అట్లనే దేవుడు కూడా విధేయత నేర్పిస్తాడంట. దేవుడు కూడా ఏం చేస్తాడు? విధేయత నేర్పిస్తాడు. కుమారునికి విధేయత నేర్పించిండంట. ఎలా నేర్పించిండు అని అంటే మనం ఇప్పుడు రెండవ అధ్యాయం అనుకుంటాం. మనం ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదో వచనాన్ని మనం చేద్దాం.
ఎవని
హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదో వచనం. ఓకే.
ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో,
ఎవని నిమిత్తం సమస్తం ఉన్నవో, ఎవని వలన
ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో,
సమస్తమును కలుగుచున్నవో,
ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా
ఆ మహిమకు తెచ్చుచుండగా,
వారి రక్షణకర్తను
చూడండి, వారి రక్షణకర్తను అనగా యేసుక్రీస్తు ప్రభుని, వారి వారి రక్షణ కర్తను శ్రమల ద్వారా
శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట
ఆ సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగను.
ఆయనకు తగును.
ఎలా సంపూర్ణునిగా చేశాడంటే యేసుక్రీస్తు ప్రభుని శ్రమల ద్వారా. అందరు చెప్పాలి, ఎలా సంపూర్ణం చేశాడు? శ్రమల ద్వారా. ఎలా విధేయత నేర్చుకున్నాడు యేసుక్రీస్తు ప్రభు? శ్రమల ద్వారా.
సో ఆయన నలగగొట్టుటకు యెహోవాకి ఇష్టమైందని మనం యెషయా ప్రవచన గ్రంథం యాభై మూడవ అధ్యాయంలో ఫేమస్, మనకందరికీ తెలుసు, అంటే పాపులర్. సో దేవుడు ఏం చేశాడు? మన రక్షణకర్తని యేసుక్రీస్తు ప్రభుని శ్రమల ద్వారా సంపూర్ణంగా చేశాడు, పర్ఫెక్ట్ చేశాడు. యేసుక్రీస్తు ప్రభు విధేయత ఎలా నేర్చుకున్నాడు? శ్రమ, తాను పొందిన శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు. చాలా మట్టుకు క్రైస్తవులు ఎందుకు విధేయత నేర్చుకుంటలేరో తెలుసా? వాళ్ళకి శ్రమలు వద్దు, ఏం కావాలి? సుఖం కావాలి. శ్రమలు లేకపోతే విధేయత నేర్చుకోలేం. చాలామందికి ఏం కావాలి? సుఖం కావాలి, పెద్దతనం కావాలి. విధేయత నేర్చుకోలేరు. శ్రమలు, తాము పొందిన శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు. ఇప్పుడు తాను పొందిన శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు అనేది మీకు కొన్ని ఉదాహరణలు చెప్తా. కొన్ని ఆజ్ఞలు ఉంటాయి చూడండి, చాలా ఈజీగా ఉంటాయి, దానికి శ్రమ అవసరం లే, ఈజీగా చేస్తారు. ఇప్పుడు సపోజ్ మీ పిల్లలకు చెప్పిండ్రు అనుకోండి, ఏయ్ ఐస్ క్రీమ్ తిను నువ్వు, ఐస్ క్రీమ్ చేసినా అని, ఏం చేస్తారు పిల్లలు? చాలా సంతోషంగా తింటారు. ఇది ఏం చూపెడుతున్నారు? విధేయత చూపెడుతున్నారు. ఏం చూపెడుతున్నారు? మీరు వండిన, మీరు చేసిన ఐస్ క్రీమ్ని ఏమన్నారు? తినమంటున్నారు. విధేయత చూడండి. పిల్లలకి ఏంది అది? సంబరం. ఏయ్ ఈరోజు నువ్వు కొత్త బట్టలు వేసుకొని గుడికి పో అన్నావు అనుకో, పిల్లలకి ఏమనిపిస్తుంది? సంతోషం అనిపిస్తుంది, అబ్బా కొత్త బట్టలు తెచ్చిండ్రా అని. అలాగనే ఏయ్ నువ్వు బయటికి పోయి ఆడుకో అన్నావు అనుకో, ఏమనిపిస్తుంది? సంతోషం అనిపిస్తుంది. అదే మీరు అన్నారనుకో, ఏయ్ ఆట మానేసి నువ్వు వచ్చి చదువుకో అని, అప్పుడు ఏమనిపిస్తుంది? కొంచెం చెప్పండి, ఏమనిపిస్తుంది? కోపం వస్తుంది, కష్టం అనిపిస్తుంది. దానికి విధేయత చూపించడానికి ఏం కావాలి? శ్రమ కావాలి. మన ఇష్టాలని, స్వచిత్తంని మనం చంపేసుకోవాలి. మనకిష్టమైంది ఒకటి ఉంటుంది. సో కొన్ని ఆజ్ఞలు ఏమవుతాయి? మా కష్టం అనిపిస్తుంది. కొన్ని ఆజ్ఞలు ఏమనిపిస్తుంది? ఇష్టం అనిపిస్తుంది. అది కూడా స్కూల్కి పోయేటప్పుడు, నేను కూడా స్కూల్కి పోయినా కదా, చాలా ఇష్టంగా పోయిన దినాలు ఏంటంటే రిపబ్లిక్ డేకి, ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి. ఎందుకంటే ఆ దినాలలో ఏముండదు, చదువు ఉండదు, ఖాళీ ప్రోగ్రాంలు ఉంటుంది. స్కూల్ డేకి కానీ, రిపబ్లిక్ డేకి కానీ, ఫిఫ్టీన్త్ ఆగస్ట్కే కానీ డెకరేషన్లు చేయాలి అందరు. అబ్బా చాలా ఇష్టంగా స్కూల్కి పోతారు డెకరేషన్లు చేయడానికి. సో అలాగనే కొన్ని క్రైస్తవులకు ఆజ్ఞలు ఉన్నాయి.
అవి చాలా చక్కగా చేస్తారు. అంటే వాళ్ళకి చెప్పనవసరం లే. అంటే ఇప్పుడు అన్నాడు దేవుడు నిన్ను తలగా చేస్తాడు తోకగా చేయడంటే వినడానికి సొంపుగా ఉంటుంది. అబ్బా బాగున్నది ఇదేదో చెయ్యని అని చాలా చక్కగా చేస్తారు. దశభాగాలు ఇవ్వండి, ఆకాశ వాకిలిప్పి నేను దీవెన వర్షం కురిపిస్తా. అబ్బా చాలా సంతోషం అవుతుంది. ఎందుకు? అసలు కావాలి. ఈ ఆజ్ఞలను గైకోవడానికి ఏంది చాలా ఈజీగా అనిపిస్తుంది. ఏ చర్చికి రండి, మీరు హార్వెస్ట్ ఫెస్టివల్ చేయండి, అబ్బా ప్రభా వండుకొని వస్తాం చేస్తాం. అదే క్రిస్మస్ చేయండి, లేకపోయినా అబ్బా ప్రభా మేము చేస్తాం, ఫుల్ డెకరేషన్ చేస్తాం. తీసేసిండ్రేంది ఉన్నాయి కొన్ని ఉన్నాయి, మంచిగా అనిపిస్తుంది, ఆనందం అనిపిస్తుంది. ఓకే, మీరు ఆల్ నైట్ అంతా ఏం చేయండి అంటే మ్యూజిక్ డ్యాన్స్ చేసి వర్షిప్ చేయండి. అబ్బా ఫస్ట్ క్లాస్ చేస్తారు. అబ్బా ప్రభా ఏమి ఇచ్చినావు మ్యూజికల్ నైట్ పెట్టుకోనీకి అంటే అవి చేయనీకి ఏమనిపిస్తుంది? సూపర్ అనిపిస్తుంది. దానికి ఏం కష్టం లేదు. దాంట్లో ఏమైనా శ్రమ ఉందా? ఏం శ్రమ లేదు. అంటే అలాంటి కొన్ని ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, మీరు చర్చికి రండి అంటే చర్చికి వస్తారు, మంచిగా నలుగురు వారికి ఇష్టమైన తోటి మాట్లాడతారు, ఆరాధన చేస్తారు, పోతారు. ఇక్కడ ఏమైనా శ్రమలు ఉంటాయా చర్చిలో? ఏముండవు, వస్తారు. అదే అన్నాం అనుకోండి, నీకు వరం ఇచ్చిన శాంసన్ నువ్వు ఒక ఊరికి పోయి అందరికీ స్వస్థత పరిచేసిరా. అబ్బా ప్రభా ఏం ఈజీ పని, ఫుల్ నాకు హోదా ఇస్తారు, పోయి స్వస్థపరచుకొని రా అంటే స్వస్థ. అలాగనే నీకు వరం ఇచ్చిన నువ్వు ప్రసంగం చేసేసిరా డిండికి పోయి, చాలా ఈజీ పని. డిండికి పోయి ప్రసంగం చేసేది ఎంత పని, ఈజీ పని. సో ఇలాంటి కొన్ని ఏం చేస్తాం మనము, ఈజీ పనులు చేస్తాం. అవే ప్రభు అన్నాడు అనుకో, నిన్ను నువ్వు ఉపేక్షించుకొని సిల్వనెత్తుకొని నన్ను వెంబడించి అన్నాడు అనుకో, ఎవరైనా ఈ చెంప మీద కొడితే ఈ చెంప చూపించండి అనుకో, నీ పై వస్త్రం తీసుకుంటే అంగినిచ్చేయమన్నాడు అనుకో, అవి చేయడానికి ఏమనిపిస్తుంది? ప్రభా అవి చెప్పకు ప్రభా, ఏమైనా ఈజీ ఈజీ చెప్పు. కానీ యేసుక్రీస్తు ప్రభుకి అలాంటి ఈజీ ఈజీ అన్నీ ఏమని చెప్పిండా? అవి కష్టం అనిపిస్తాయి. సో విధేయత రావాలంటే ఏం చేయాలనో తెలుసా? విధేయత నేర్చుకోవాలంటే ఎందులో శ్రమ ఉన్నదో, ఎందులో మన చిత్తం నలగగొట్టబడతా ఉన్నదో ఆ ఆజ్ఞలు చేయడానికి మనం నేర్చుకోవాలి.
కానీ చాలా మట్టుకు ఏం చేస్తున్నారు క్రైస్తవులైన వారు? ఈ శ్రమలు లేని పనులు చేసుకుంటూ అలానే ఉంటున్నారు. శ్రమలు లేవు వారికి, ఈజీ పనులు, ఆశీర్వాదాలు చాలా బాగున్నది. శ్రమ పడేది ఏది కూడా నేర్చుకుంటలేరు. కాబట్టి వారి జీవితంలో విధేయత అనేది నేర్చుకుంటలేరు. విధేయత నేర్చుకోవాలంటే దేని ద్వారా నేర్చుకోవాలి? శ్రమల ద్వారా నేర్చుకోవాలి. ఏ విషయంలోనైతే దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడో అందులో నువ్వు శ్రమ పడ్డప్పుడు నీకు విధేయత అనేది వచ్చింది, వస్తుంది. యేసుక్రీస్తు ప్రభుకు చూడండి, పరిచర్య చేసేటప్పుడు నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ తల వాల్చుకొనుటకు కూడా ఆ మనుష్య కుమారునికి ఏం లేదు, ఆ స్థలం లేదు. ఈజీ పని కాదు. అన్నిసార్లు వారు భోజనానికి పిలవలే యేసుక్రీస్తు ప్రభుని. చాలా మట్టుకు పోయి ఓలివ కొండలలో పండుకుంటుండే. అన్ని టైం ఇన్వైటేషన్ లేదు. మరి చాలా మట్టుకు పాదనడక నడుస్తుండే, ఓన్ ట్రాన్స్పోర్టేషన్ లేదు. మళ్ళీ రాజుగా గాడిద మీద పోను అని అంటే అప్పుడు గుర్రాలు ఉన్నాయి, రథాలు ఉన్నాయి. గాడిద అంటే గుర్రము, రథాలు అంటే కార్లు, ఇంకా ఏదైనా బండ్లు పెళ్ళగలే ఉంటే ఈ గాడిద అన్నది సైకిల్కి ఈక్వల్. పూర్ మెన్స్ ట్రాన్స్పోర్టేషన్ ఏంటంటే గాడిద. రిచ్ మెన్స్ ట్రాన్స్పోర్టేషన్ ఏంది? గుర్రాలు, రథాలు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఎలా పోయాడు? తగ్గించుకొని. దేని మీద పోయాడు? అదే మనల్ని తగ్గించుకొని పోమంటే ఏదైనా పెళ్ళికైనా ఎక్కడికైనా ఈజీ కాదు. మన చిత్తంని, మన గర్వంని, మన సుఖభోగాలని, మన పెద్దతనంని నలగగొట్టుకోవాలంటే సో మనము ఈ ఆజ్ఞలని పాటించడానికి నేర్చుకోవాలి, పొందాలి శ్రమ. దేవుని ఆజ్ఞలు గైకొనడానికి మనం ఎంతనైతే శ్రమ పొందుతామో, మనం ఇష్టం చూపిస్తామో, అప్పుడు విధేయత నేర్చుకుంటాం. నిజంగా యేసుక్రీస్తు ప్రభు ఏదేదైతే బోధించాడో అవన్నీ కూడా చేశాడు. సో తాను శ్రమ పొందాడు. నిజంగా మరి ఏమంటారు, చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఒక తల్లిదండ్రులు పర్ఫెక్టా? యేసుక్రీస్తు ప్రభు పర్ఫెక్టా?
యేసుక్రీస్తు ప్రభువే పర్ఫెక్ట్ కదా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువుకి సాక్ష్యం ఇచ్చాడు దేవుడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నా. కానీ తల్లిదండ్రులకు లోబడుట అంత సులభమైన ఆజ్ఞ కాదు. ఎందుకు? ఈయనకు పర్ఫెక్ట్, ఈయనకు తెలుసు, అయినా కానీ ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేశాడు? తల్లిని తండ్రిని సన్మానించాడు, విధేయత చూయించాడు. ఈజీ కాదు. ఈ ఆజ్ఞలన్నీ పాటించాడు. మనుషుల దయందును, దేవుని దయందును, జ్ఞానమందును, వయసునందును వర్ధిల్లాడు. మరి ఆరు దినములు కష్టపడి పనిచేశాడు. యేసుక్రీస్తు ప్రభు చేశాడు. ఎందుకు చెప్తా ఉన్నా నేను? ధర్మశాస్త్రంని నెరవేర్చాడు. ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేయాలి? ఆరు దినాలు కష్టపడి పని చేయాలి, ఏడో దినం విశ్రాంతి తీసుకోవాలి. కానీ ఏడో దినం ఎప్పుడు సెబ్బాతులో కనిపిస్తాడు మనకి సమాజ మందిరంలో నేర్చుకున్నాడు. ఇవన్నీ ఆజ్ఞలు ఎలా పాటించాడు? తను తను రిక్తునిగా చేసుకున్నాడు, పశువుల పాకలో జన్మించాడు. మరి ఉండడానికి ఇల్లుండేనా? చూడండి. సో మనం యేసుక్రీస్తు ప్రభు జీవితంలో నుండి ఏం నేర్చుకోవాలి? తాను పొందిన శ్రమల ద్వారా మనం ఏం చేసుకోవాలి? విధేయత నేర్చుకోవాలి. సో ఎప్పుడైతే మనం అలా విధేయత నేర్చుకుంటామో శ్రమల ద్వారా, అప్పుడు మనము మరి నిజంగా విధేయత అనేది నేర్చుకుంటాం. కానీ మీరు కనుక తృప్తి పడ్డారు అనుకోండి, ఏది నేను చర్చికి వస్తున్నా, నేను కానుకలు వేస్తున్నా, నేను పాటలు పాడుతున్నా, సువార్తకు పోతున్నా, ఓ నేను చూస్తున్నా ఇవన్నీ క్రైస్తవులు చాలా చేస్తున్నారు, కానీ విధేయత చూపిస్తున్నారా అంటే విధేయత చూపించట్లేదు. ఎందుకు? శ్రమ పడడానికి ఇష్టపడట్లేదు. ఇవి వచ్చినాయి ఉమ్మి వేస్తే ఏం చేస్తామో మనం? సో మిమ్మల్ని హింసించిన వారిని దీవించమంటే ఏం చేస్తామో మనం? మీకు కీడు చేసిన వారికి మేలు చేయాలంటే, హింసించి వారి కొరకు ప్రార్థన చేయాలంటే, దీవించాలంటే, మేలు చేయాలంటే ఏం కావాలి? తగ్గించుకోవాలంటే శ్రమ కావాలి, శ్రమ పొందాలి.
సో మీరు విధేయత నేర్చుకోవాలంటే, మరి దేవుడు మనల్ని పర్ఫెక్ట్ చేయాలంటే మరి మనం విధేయత నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు విధేయత నేర్చుకున్నాడు కాబట్టి మనం ఇప్పుడు ఏమంటాము? హెబ్రీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదివినాం కదా. ఆయన తన పొందిన శ్రమల ద్వారా ఏం నేర్చుకున్నాడు? విధేయతను నేర్చుకున్నాడు. కాబట్టి కాబట్టి తొమ్మిదో వచనం చదవండి, చాలా ఇంపార్టెంట్ వచనం ఇది.
మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై
మరియు ఆ తాను పొందిన శ్రమల ద్వారా ఏం చేసుకున్నాడు?
సంపూర్ణ
విధేయత నేర్చుకొని సంపూర్ణ సిద్ధి పొందినవాడై. సంపూర్ణ సిద్ధి అంటే పర్ఫెక్ట్ అయ్యిండు. ఎలా పర్ఫెక్ట్ అయ్యిండు? తాను పొందిన శ్రమల వలన. సాతానుడు ఎన్నో శోధించాడు, నాయనా నువ్వు ఇగో నన్ను మొక్కు, ఇవన్నీ లోక వైభవాలన్నీ ఇస్తా. లే నేను మొక్క అన్నాడు. తాను పొందిన శ్రమల ద్వారా విధేయత నేర్చుకొని సంపూర్ణ సిద్ధి పొందాడంట. పర్ఫెక్ట్. ఆల్రెడీ రెండవ అధ్యాయం పదో వచనంలో కూడా వచ్చింది. దేవుడు మరి తన కుమారుని రక్షణకర్తను, క్యాప్టెన్ ఆఫ్ our salvation, మన రక్షణకర్తను శ్రమల ద్వారా ఏం చేసిండంట? సంపూర్ణంగా చేశాడు. ఇక్కడ ఏం చూస్తా ఉన్నాము? ఆయన సంపూర్ణ సిద్ధి పొంది తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకేమయ్యాడు? కారకుడయ్యాడంట. సో ఎవరికి నిత్య రక్షణ కారకుడయ్యాడు? చర్చికి పోయేవారికా? విధేయులు. మనం యేసుక్రీస్తు ప్రభుకు విధేయత చూపిస్తున్నామా? మరి విధేయత చూయించుకుంటా ప్రభువా ప్రభువా అన్నా, ప్రవచించిన, దయ్యాలను వెలగొట్టిన, అద్భుతాలు చేసిన, జ్ఞాపకం పెట్టుకోండి, నిత్య రక్షణకు ఆయన కారకుడు కాడు. ఎవరికి నిత్య రక్షణకు కారకుడు? తనకు విధేయులైన వారికి అందరికీ. నేనేం చూస్తా ఉన్నా క్రైస్తవత్వంలో అంటే, ఈ ఈజీ కమాండ్మెంట్స్ ఉండండి చూడండి, అవన్నీ చాలా సంతోషంగా చేస్తున్నారండి. శ్రమ ఎక్కడనైతున్నదో ఆ ఆజ్ఞలను అస్సలు విధేయత చూపించట్లేదు. కాబట్టి వారు విధేయత నేర్చుకున్నట్లేదు. కాబట్టి మీకు నిత్య రక్షణ కొరకు కారకుడు కావాలంటే యేసుక్రీస్తు ప్రభు, మీకు నిత్య రక్షణ కావాలంటే ఖచ్చితంగా ఆయనకేం చూపించాలి?
విధేయత చూయించాలి. అలాగనే ఇంకొక వచనం కూడా చదివి మనం ముగించుకుందాం, ఓకేనా? మనం ఇప్పుడు యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం అందరికీ తెలుసు. కానీ చివరి వచనం ఏమున్నదంటే, ఆయన యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం కలవాడు, కుమారునికి విధేయుడు కాని వాని మీద దేవుని ఉగ్రత నిలిచియుండును అనున్నది. ఒకసారి మనం చేద్దాము. లాస్ట్ వర్స్, మూడో అధ్యాయం లాస్ట్ వర్స్.
కుమారుని యందు విశ్వాసముంచువాడే
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు,
నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు
ఆ కుమారునికి విధేయుడు కానివాడు జీవం చూడడు కానీ దేవుని ఉగ్రత.
జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును.
ఆ చూడండి, మనం అనుకోవచ్చు చర్చికి వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, సువార్త చెప్తున్నాం, ప్రసంగిస్తున్నాం, పాటలు పాడుతున్నాం. అవి క్రైస్తవులు ఈజీ కమాండ్మెంట్స్. ఏది? Go and eat ice cream, yes Lord I will obey. Go and play, Lord yes Lord I will go and play. Easy commandments. సువార్త చెప్ప, చలో మంచిగా చెప్తాను నేను. సిల్వని ఎత్తుకొని ఉపేక్షించుకొని నన్ను వెంబడించు. ఆ ప్రభా అదొద్దు ప్రభా, అన్నీ నా ఆశలే, ఆశగల ప్రాణం నిన్ను తృప్తిపరుస్తావని దాన్ని సాకుగా తీసుకొని అవి చేసుకుంటా అన్నాడు. జ్ఞాపకం పెట్టుకోండి, ఆయనను వెంబడించాలంటే విధేయత చూపించాలి. ఆయనను వెంబడిస్తేనే మనం పరలోకానికి వెళ్తాం. మీకు రెండు వరుసలు చూపెట్టిన, కుమారునికి విధేయుని కాని వాడి మీద ఏముంటుంది? దేవుని ఉగ్రత నిల్చుంటుంది. కుమారునికి విధేయత చూపించకపోతే ఆయన నిత్య రక్షణకు కారకుడు కాడు. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఉపమానం మనందరికీ తెలుసు. ఎవరైనా ఈయన మాటలు విని దాని ప్రకారం చేస్తాడో బండ మీద తన ఇంటిని కట్టుకున్న బుద్ధిమంతుని పోలే ఉంటాడు. దాని మీద ఏమొస్తాయి? శ్రమలు ఎన్నో వస్తాయి. దేనికి సూచన ఇది? గాలి, తుఫాను, వరదలు, శ్రమలకు సూచన. దాని మీద కొట్టినా కానీ ఏమవుతుంది? అది కింద పడదు, కూలిపోదు. కానీ ఈయన మాటలు విని దాని ప్రకారం చేయని వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనులు పోలి ఉంటుంది. దాని మీద కష్టాలు రాగానే ఏమవుతుంది? ఆ ఇల్లు కూలిపోతుంది, దాని పాటు గొప్పది. సో ఇదే చెప్పింది. మనం కొంచెం విశదీకరించి చూసు అంటే డీటెయిల్గా చూసుకున్నాం. సో మనం ఈరోజు దేవుణ్ణి సంతోష పెట్టాలంటే ఏం చూపించాలి? విధేయత చూపించాలి. విధేయత ఎలా నేర్చుకున్నాడు యేసుక్రీస్తు ప్రభు? పొందిన శ్రమల ద్వారా. సో మనం ఎట్లా నేర్చుకుంటాము? మనం కూడా శ్రమ పడుట వలన. ఈ ఆజ్ఞలు ఉన్నాయి చూడండి, ఉపేక్షించుకొని సిల్వనెత్తుకొని నడవాలి, దూషించిన వారిని దీవించాలి, హింసించిన వారి కొరకు ప్రార్థన చేయాలి, కీడు చేసే వారికి మేలు చేయాలి, మనల్ని మనము తగ్గించుకోవాలి, రిక్తులంగా చేసుకోవాలి, ఉపేక్షించుకోవాలి. ఈ ఆజ్ఞలన్నిట్లో ఏముంది? శ్రమ ఉంది. ఈ శ్రమ పడే ఆజ్ఞలను గురించి బోధ చాలా తక్కువగా ఉంది. ఎంజాయ్ చేసే ఆజ్ఞలు చాలా మంచిగా చెప్తా ఉన్నారు. సో చాలా జాగ్రత్తగా మీరు విధేయత చూపించండి, దేవుణ్ణి సంతోషపరచలేరు. శ్రమల ద్వారానే మనం ఏం నేర్చుకుంటాము? విధేయత నేర్చుకుంటాం. ప్రభు పేరట మీకు అందరికీ వందనాలు.